పరపతి రుణాలు సహకార సంఘంలో సాగవలసిన పరపతికే లేకుండా సహకార రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి అసలు వ్యవసాయాన్ని సంక్షోభంలోకి నెట్టేసేటువంటి విధంగా ఈ ప్రభుత్వం వ్యవహారం తీరు ఆ దిశలో పడతా ఉందని. ఇంకొక వైపున సబ్సిడీ విత్తనాలు ఉచిత పంపిణీ గాలి కొదిలేశారు. సబ్సిడీ పైన ఏర్పాటు కావాల్సినటువంటి డ్రిప్పు స్ప్రింక్లర్ నీటి మీద రాతల్లాగా మిగిలిపోయినాయి. రైతు బంధు జాప్యం మనం చూస్తూనే ఉన్నాం. అదనం ఇస్తారా ఈరో తెలియనటువంటి ఒక పరిస్థితి. మొన్నటి మొన్నటిగా పంట నష్టపరిహారం కూడా ఇవ్వనటువంటి ఒక వైనం. ఇంకొక వైపున ఫసల్ బీమాని మేము అమలు చేస్తామని చెప్పి చెప్పారు. మరి ఫసల్ బీమాని అమలు చేస్తామని చెప్పిన తర్వాత ప్రభుత్వ పరంగా పంట విస్తీర్ణానికి మొత్తానికి మొత్తంగా వీళ్ళు ఆ ఫసల్ బీమాలో రాష్ట్ర వాటా కట్టినట్టయితే ఆ మొన్న నష్టపరిహారం అన్న ఆ రకంగా వచ్చేది. దానికి కూడా వీళ్ళు నిధులు విడుదల చేయాల, అది కూడా కట్టడానికి ముందుకు రాలా. కేవలం పేరుకు మాత్రమే ఆ ఫసల్ బీమా అమలు చేస్తామన్నటువంటి ఒక అంశం అలా పడి ఉందని చెప్పని నేను పేర్కొంటాం. ఇక ఉద్యానవనాలు, పశు సంపద, పాడి పరిశ్రమ, కోళ్ల పరిశ్రమ ఇవన్నీ కూడా అధోగతి పాలైనాయని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను. ఈ యొక్క వ్యవసాయం సంక్షోభ దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఒకవైపున ఆర్థిక సంక్షోభం, దివాలా తీసిన ఖజానా, కొత్త అప్పులు పుట్టే పరిస్థితి లేనటువంటి ఒక సందర్భం, కొత్తగా రైతు రుణమాఫీ కార్పొరేషన్ అని ఏర్పాటు చేసి రుణాలు మాఫీ చేయడం కొరకు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తాం. నేను అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నా, నువ్వు తక్షణమే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం ఈ రైతాంగ సంక్షోభం పైన, రైతుల విషయంలో జరుగుతున్నటువంటి అన్యాయం పైన, ఈ యొక్క పంటల బీమా అమలు పైన, మరి అదనపు బోనస్ పైన, మరి దానికి మద్దతు ధర సంబంధించినటువంటి ధాన్యం కొనుగోలు పైన సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ రైతు రుణమాఫీ పైన కూడా కార్యాచరణ ఏందని చెప్పని ప్రకటించాలని చెప్పని కోరుతా ఉన్నాను. అలాగే రైతు సంఘాలకు సంబంధించినటువంటి సంస్థల్ని, ప్రతినిధులని, దానికి సంబంధించినటువంటి మేధావుల్ని కూడా నువ్వు సమావేశానికి పిలిచి నీకు ఉన్నటువంటి చిత్తశుద్ధి, జరుగుతున్నటువంటి అన్యాయం, జరిగినటువంటి ఒక అన్యాయాన్ని అందరి ముందల డిస్కస్ చేయడం కొరకు వెంటనే సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.